So hi friends, వాళ్ళు బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే, సో ఫ్రెండ్స్ మనకి ఒక అన్న అడిగాడు అనమాట, మన సబ్స్క్రైబరు, అన్న నాది ఒక ఐస్ క్రీమ్ షాప్ ఉందన్న, సో దాని గురించి ఏమైనా బ్యానర్ చేయండి అన్న, వచ్చేసరికి హైట్ ఏమో మూడు, విడ్త్ ఏమో నాలుగు కావాలన్నా అని చెప్పిండు. ఇదేంది బ్రో అంటే, నాకు అది బండి మీద కన్నా బండి ఉంటుంది కదా, మనకి ఐస్ క్రీమ్ బండి ఉంటుంది కదా, చిన్న చిన్నవి సైకిల్లా దొక్కున్నాయి, ఆ బండి మీద కావాలన్నా అని చెప్పిండు. సరే బ్రో చేస్తాను, అసలు ఎందుకు చేయాలి బ్రో ఏంది అంటే, అన్న మీరు అన్నీ చేశారు కానీ మన దీని గురించి చేయలేదన్న, మీరు నీకు మీకు వ్యూస్ తెప్పిస్తాను, లైక్స్ తెప్పిస్తాను అది చెప్పుకొచ్చాడు. నాకు లైక్లు అక్కర్లేదు, నాకు వ్యూస్ అక్కర్లేదు, నాకు ఇప్పుడు కూడా ఎక్కువ కూడా వ్యూస్ కూడా రావండి. చూసుకుంటే మీరు ఎక్కువగా చూసుకుంటే నాకు ఎక్కువ వ్యూస్ కూడా రావు, ఎక్కువ సబ్స్క్రైబర్లు కూడా రారనమాట. నేను ఎక్కువ ఆశించను, నేను ఆశిస్తే నేను ఇంకా మా వాళ్ళు షేర్ చేయొచ్చు, ఇన్స్టాగ్రామ్లో కూడా పోస్ట్ చేయొచ్చు, కానీ నేను ఆశించను. ఎందుకంటే నాకు ఇది సరిపోతుంది, నాకు ఇది సరిపోతుంది. నాకేంటంటే నా టాలెంట్ మీకు చూపించడం కోసం నేను చేశాను అనమాట. సో ఈరోజు ఎలా చేయాలని చూపిస్తానండి, జస్ట్ ఒక సింపుల్గా చేశాను అనమాట. So first of all image search open చేసుకున్నానండి. ఇమేజ్ సెర్చ్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఏం చేశానంటే, first of all ice cream P N G అని కొట్టానండి. ఐస్ క్రీమ్ పిఎన్జీ అని కొట్టంగా మనకి ఐస్ క్రీమ్ ఇక్కడ వస్తాయి. సో దీంట్లో మీరు చూసుకొని దాన్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడ మనం చూడండి, ఇలా వచ్చిన తర్వాత వెనకాల బ్యాక్గ్రౌండ్ లేదనమాట. చూసారా నీట్గా వచ్చిందో, వెనకాల బ్యాక్గ్రౌండ్ లేదు. సో దీన్ని పిఎన్జీ అంటారు. సో తీసుకొని దాన్ని డౌన్లోడ్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. పెట్టుకున్న తర్వాత ఐస్ క్రీమ్ మీటింగ్ అని కొట్టాను. కొడితే ఏంటంటే మనకి ఐస్ క్రీమ్ తినే పీ పిక్స్ అయితే వస్తాయి అనమాట. దాని తగ్గట్టు మీరు తీసుకోండి. నేను తీసుకున్నాను. తీసుకున్న తర్వాత బ్యాక్ వచ్చిన బ్యాక్ వచ్చానండి. బ్యాక్ వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేస్తారంటే, ఇక్కడ మనకి ఇక్కడ మనకి ఇది ఉంటుందండి, మనకి యూనికోడ్ నాన్ కన్వర్టర్ ఉంటుంది అనమాట. సో దీంట్లో నేను ఏం చేశానంటే, ఇక్కడ నేను రాసుకున్నానండి. సో వచ్చి నేను ఇక్కడ వచ్చేసరికి తెలుగు ట్రాన్స్లేట్ కొట్టుకొని వెన్నెల వెన్నెల ఐస్ క్రీమ్స్ అని కొడుతున్నానండి. ఐస్ క్రీమ్స్ అని కొడితే మనకైతే ఇక్కడ మ్యాటర్ అనేది వచ్చేస్తుంది అనమాట. సో తర్వాత వచ్చి అను సెవెన్ పెట్టుకున్నానండి. అను సెవెన్ పెట్టుకున్న తర్వాత చూడండి, అను సెవెన్ పెట్టుకున్నాను. ఏం మనకి ఎలా ఉపయోగపడుతుంది చెప్పలేం కదా, దాని తగ్గట్టు నేను అను సెవెన్ తీసుకున్న తర్వాత కాపీ కొట్టుకున్నానండి. కాపీ కొట్టుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసరికి మనకి మైక్రోసాఫ్ట్ అది ఎంఎస్ వర్డ్ ఓపెన్ చేసుకున్నానండి. ఎంఎస్ వర్డ్ ఓపెన్ ఓపెన్ చేసుకున్న తర్వాత సో దీంట్లో ఎడిట్లోకి వెళ్ళిన తర్వాత దీనైతే మొత్తం ఎడిట్ చేసుకున్న తర్వాత దీని మీద లాంగ్ ప్రెస్ చేసుకొని దీని మీద పేస్ట్ చేసుకున్నానండి. దీన్ని సెలెక్ట్ ఆల్ కొట్టుకొని కాపీ చేసుకున్నానండి. సో కాపీ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను పిక్సెల్ ల్యాబ్కి వెళ్తున్నానండి. పిక్సెల్ ల్యాబ్కి వెళ్ళిన తర్వాత సో నేనైతే అన్నీ రిమూవ్ చేసి పెట్టున్నాను అనమాట. నేనైతే ఇంకా నేను ఇంకేమైతే చూపించ అక్కర్లేదు. సో విడ్త్ నాలుగు, హైటు మూడు. సో ఇలా వచ్చిన తర్వాత దీని అయితే డిలీట్ చేసుకున్నానండి టెక్స్ట్ అనేది. తర్వాత వచ్చే కలర్ వచ్చేసరికి మనకు ఆరెంజ్ అండ్ ఎల్లో తీసుకున్నాను. తీసుకున్న తర్వాత టిక్ మార్క్ ఇచ్చుకున్నాను. టిక్ మార్క్ ఇచ్చుకున్న తర్వాత బ్రైట్నెస్ అనేది కొంచెం తగ్గించుకున్నానండి. కొంచెం సాచురేషన్ కూడా తగ్గించుకున్నాను. మనకి ఏంటంటే కొంచెం నీట్గా కనిపించడం కోసం. తర్వాత వచ్చేసరికి ప్లస్ బటన్ ఫ్రమ్ గ్యాలరీ చేస్తున్నానండి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఇప్పుడు మనం డౌన్లోడ్ చేసి పెట్టుకున్న కొన్ని పిక్స్ అయితే ఉంటాయి కదా, దాన్ని ఏం చేస్తానంటే ఫస్ట్ ఎరేజర్కి వెళ్ళిన తర్వాత దీని అయితే ఎరేజ్ చేసుకున్నానండి. ఇక్కడ మనకి లవ్ సింబల్ ఉంది, లవ్ సింబల్ ఎరేజ్ చేసుకున్నాను. ఇది మనం దీన్ని ఇలా పెట్టుకున్నానండి. సో మనకి ఏంటంటే జస్ట్ ఇక్కడ ఎడిటింగ్ పర్పస్ కోసం చేస్తాం కాబట్టి సో దీని అయితే ఇంకా ఎడిట్ చేయాలి, దీన్ని ఇంకా రిమూవ్ చేసుకోవాలి. నేను రిమూవ్ చేయకుండా నార్మల్గా పెట్టేస్తున్నాను. పెట్టుకున్న తర్వాత దీన్ని చూడండి, ఇంకోటి తీసుకున్నాను. ఇది ఏంటంటే ఇటు పక్క పెట్టుకోవడం కోసం దీన్ని ఇట్లా ఫ్లిప్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉందన్నమాట. ఫ్లిప్ చేసుకున్నాను చూడండి, ఇలా ఫ్లిప్ చేసుకుంటే మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. సో ఇలా వచ్చిన తర్వాత మనకి ఎన్ని వచ్చినట్టే ఇంకొకటి ఇంకోటి తీసుకున్నాకున్నాను, మనకు ఒకటే కాకుండా ఇంకోటి తీసుకున్నాకున్నాను. ఈసారి ఏంటంటే ఐస్ క్రీమ్ అనమాట. సో ఇవి కూడా తీసుకోవడం అయితే జరిగిందన్నమాట. మనకి ఏంటంటే చూడటానికి ఒక మంచి క్రియేటివ్ లుక్లో కనిపించడం కోసం ఇలా తీసుకున్నాను అనమాట. సో మీరు ఇలా తీసుకున్న తర్వాత దీన్నే ఇంకోటి తీసుకున్నానండి. ఇది ఇటు పక్క పెట్టుకోవడం కోసం అవకాశం అనమాట. ఇలా పెట్టుకున్న తర్వాత దీని అయితే ఇలా కింద కనుక్కున్నానండి. అనుకుంటే మనకి ఈ టైప్ వచ్చిందనమాట. మళ్ళీ ప్లస్ బటన్ ఫ్రమ్ గ్యాలరీ తీసుకున్న తర్వాత మనకి ఒక ఇమేజ్ కావాలండి, పిఎన్జీ ఇమేజ్ అనమాట. ఆ పిఎన్జీ ఇమేజ్ కూడా నేను తీసుకోవడం జరిగింది. సో ఇమేజ్ వచ్చేసరికి ఏంటంటే ఇదనమాట, మనకి ఫోటో అనేది ఇలా ఉంటుంది అనమాట. దాన్ని ఏం చేస్తానంటే ఇలా ఫ్లిప్ చేసుకొని ఇలా పెద్ద చేసుకొని మీకు ఎక్కడ కావాలో చూసుకొని దాని దగ్గరికి అయితే పెట్టుకోండి. సో నేనైతే దీనైతే కొంచెం ఇలా చేసుకొని కొంచెం తగ్గించుకున్నట్టుగా పెట్టుకున్నాను. సో మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. సో ఇలా వచ్చిన తర్వాత దీన్ని పెట్టుకుని దీనికైతే లాక్ వేసుకున్న తర్వాత ప్లస్ బటన్ టెస్ట్ తీసుకున్నానండి. దీన్ని డబుల్ క్లిక్ చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఏంటంటే నేను ర్యాండమ్ చేసేస్తున్నానండి, చూసుకోండి ఒకసారి ర్యాండమ్ చేసేస్తున్నాను. తర్వాత క్లిప్ బోర్డ్లోకి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ మ్యాటర్ అని ఉంటుంది అనమాట. ఆ మ్యాటర్ కూడా ఇక్కడ ఎంటర్ చేసుకొని సో దీనికి ఏం చేస్తారంటే ఫాంట్ అనేది అను ఫాంట్ అయితే యాడ్ చేసుకోవాలండి. అను ఫాంట్ ఏదైనా పర్లేదు, బాగుంటుంది. సో నేనైతే దీంట్లో ఒక ఫాంట్ అయితే యాడ్ చేసుకుని అనుకున్నాను. ఆ ఫాంట్ ఏంటంటే ఇదనమాట. ఇది కాదు, వైభవ్ కూడా కాదు, దీంట్లో చూడటానికి కూడా మంచిగా అనిపించాలి. సో తేజ ఫాంట్ అయితే తీసుకున్నానండి. తేజ ఫాంట్ అయితే తీసుకున్నాను. దీని తేజ ఫాంట్ అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దీని అయితే పెట్టుకున్న తర్వాత మీకు ఎంతగా చూసుకొని దాని దగ్గరికి పెట్టుకోండి. దీని కలర్ వచ్చేసరికి ఏదో కలర్ అనమాట. ఏదో కలర్ తీసుకొని మంచి కలర్ అనేది మనకి హైలైట్ లుక్లో కనిపించడం కోసం తీసుకున్న తర్వాత దీనికి స్ట్రోక్ అనేది ఎక్కువ పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత దీనికి వచ్చేసరికి ఈ షాడో అనేది థర్టీ పర్సెంట్, బ్లర్ అనేది జీరో. సో ఇవన్నీ చూసుకొని పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మనకి ఈ టైప్ వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత దీనికి ఇన్నర్ షాడో పెట్టుకుంటే పెట్టుకోండి, మీ ఇష్టం అనమాట. నేనైతే పెట్టుకుంటాను, నాకైతే ఇష్టం అనమాట. ఇన్నర్ షాడో అనేది కొంచెం రియాలిటీగా కొంచెం మెరుస్తున్నట్టు కనిపిస్తుంది అనమాట. సో దీని అయితే పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏం చేస్తామంటే బేబీ పిఎన్జీ అనేది కొంచెం తగ్గించుకుందాం అనుకున్నాను. సో మనకి ఏంటంటే కొంచెం ఇలా కనిపించడం కోసం సో ఇప్పుడు మనం ఏం చేస్తామంటే చిన్న చిన్న కరెక్షన్స్ అన్ని చేసుకుంటే ఎడిటింగ్ అనేది ఈ విధంగా అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు నేను ఏం చేయాలంటే ఇంకా మ్యాటర్ అనేది రాయాలి. నేనైతే రాయకుండా ఇలా చేసుకున్నాను అనమాట. సో ఇలా చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఇక్కడ మనకి కొంచెం మా వద్ద అన్ని రకముల ఐస్ క్రీమ్లు వివాహ శుభకాలకు లభించిన రాసిన తర్వాత ఇక్కడ ప్రొ ప్రొపరేటర్ ఇంకా సంథింగ్ సంథింగ్ రాసేసి దీని అయితే ప్రింటింగ్ అయితే ఇచ్చుకోవచ్చు అనమాట. సో ఎడిటింగ్ అయితే ఇది గాయస్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. So thank you.